నిడిగుంట అరుణ అలియాస్ దిశ అరుణ కేసు ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. హోంమంత్రి మెడకు చుట్టుకుంది ఈ దిశ అరుణ వ్యవహారం. అయితే దిశ అరుణ కథనం ప్రకారం, దిశ అరుణ వివిధ మీడియాలో చెప్పిన దాని ప్రకారం, ఓ పెద్ద నేత హోంమంత్రి ముందు కూర్చొని తమకు పెరోల్ మీద సంతకం పెట్టాలని డిమాండ్ చేస్తేనే హోంమంత్రి పెరోల్ ఇచ్చారని ఆమె పేర్కొన్నారు. ఈ పెరోల్ వ్యవహారంలో హోంమంత్రి సంతకం లేకుండా రాలేదు, హోంమంత్రి సంతకంతోనే పెరోల్ ఇచ్చారన్నది నగ్న సత్యం. అయితే నెల్లూరు జిల్లాలోని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా పాశం సునీల్ కుమార్ ఇద్దరు ఈ దిశ అరుణ పెరోల్ వ్యవహారంలో తాము లెటర్లు ఇచ్చాం కానీ రిజెక్ట్ చేశారంటున్నారు. అయితే అక్కడికి హోంమంత్రి దగ్గరకు వెళ్ళిన పెద్ద మనిషి ఎవరు, ఎవరు పెరోలకు డిమాండ్ చేశారు అన్న విషయం తెలియాల్సి ఉంది. సాధారణంగా లేఖలు చెల్లకపోతే హోంమంత్రి నేరుగా ఎలా సంతకం పెట్టింది? కేవలం నోటు ఫైల్పై హోంమంత్రి సంతకం పెట్టిన తర్వాతనే పెరోల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో హోంమంత్రి నేరుగా రౌడీ షీటర్ శ్రీకాంత్కు, వివిధ హత్య కేసుల్లో సంబంధం ఉన్న వ్యక్తికి, ఒకసారి జైలు నుంచి పరారైన వ్యక్తికి అది పెరోల్ మంజూరు చేయడంపై ప్రభుత్వంలో ప్రకంపనలు కల్పిస్తుంది. అది కూడా ప్రస్తుతం ప్రైవేటు పరంగా కానీ అటు ప్రతిపక్షానికి కూడా ఇది పెద్ద ఆయుధంగా మారింది. దిశ అరుణ కేసులో దిశ అరుణ లాబీయింగ్తో కరుడుగట్టిన నేరస్తుడు అవిలాల శ్రీకాంత్కు పెరోలు మంజూరు చేయడం, పెరోలు మంజూరు చేసిన తర్వాత పలువురు విమర్శలకు గురి చేయడం, అదేవిధంగా 5వ నగర పోలీస్ స్టేషన్లో ఫలానా శ్రీకాంత్ బయటకు వస్తే తనకు ప్రాణాపాయం ఉందని ఓ వ్యక్తి ఫిర్యాదు చేయడం, ఈ ఫిర్యాదును ఆధారంగా మళ్ళీ పెరోల్ రద్దు చేయడం జరిగిందని తెలుస్తుంది. అయితే 5వ నగర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వ్యక్తి ఎవరు, ఎవరికి శ్రీకాంత్ వల్ల ప్రమాదం ఉంది అని తెలియాల్సి ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే గతంలో వైసీపీ ప్రభుత్వంలో పెరోల్ ఇచ్చినారని, వైసీపీ ప్రభుత్వం పెరోల్ ఇవ్వడం వల్లే తాము కూడా ఇవ్వాల్సి వచ్చిందని, మాన్యువల్ ప్రకారమే ఇచ్చామని హోంమంత్రి చెప్తుంది. అయితే వైసీపీ ప్రభుత్వంలో పెరోల్ ఇచ్చిన అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదన్నది $1 మిలియన్ ప్రశ్న. మాన్యువల్ లేకుండా పెరోల్ ఇచ్చే అధికారం ఎవరికీ లేదు. మాన్యువల్ ప్రకారం పెరోల్ ఇస్తే శ్రీకాంత్కి ఏ అధికారి ఇచ్చారు, ఎవరు సిఫారసు చేశారు, దీనిపై ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదు, ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అన్నది $1 మిలియన్ ప్రశ్న. ఇంకో రకంగా చూస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ హోంమంత్రి మెడకి చుట్టుకుంటున్న అసలు అజ్ఞాత వ్యక్తి ఎవరు? ఏ నేత సంతకం పెట్టమంటే హోంమంత్రి సంతకం పెట్టారు? ఏ నేత ప్రలోభాలకు హోంమంత్రి లొంగారు? ఇటీవల కాలంలో సాధారణంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీనిపై వివరణిస్తూ 2 కోట్ల విషయాన్ని ప్రస్తావించారు. ఈ 2 కోట్లు ఆయన ప్రత్యర్థి విజయ్ కుమార్ రెడ్డి వ్యవహారం ప్రస్తావించారు. అయితే ఈ 2 కోట్లు ఏదో హోంమంత్రికి చేతులు మారినట్టు వివిధ ప్రసార మాధ్యమాల్లో వస్తుంది. అయితే దీనిపై కూడా వివరణ ఇవ్వాల్సి ఉంది. 2 కోట్లతోనే హోంమంత్రి ఏదైనా పెరోల్ ఇచ్చారా?
లేదా అరుణ లాబియింగ్కు తలొగ్గారా అన్న విషయం తెలియాల్సి ఉంది. ఇది ఇలా ఉండగా హోంమంత్రి మెడకు చుట్టుకున్న నేపథ్యంలో పోలీసులు దిశ అరుణ కేసు వ్యవహారం రకరకాలైన టర్న్ తీసుకుంటుంది. ఈ రకరకాలైన టర్న్లో భాగంగా అరుణకు సంబంధించిన 2 సెల్ ఫోన్లు సీజ్ చేశారు పోలీసులు. ఎందుకు సీజ్ చేశారంటే ఈ సెల్ ఫోన్లో అనేక గుప్తమైన రహస్యాలు ఉన్నాయి. అనేక మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులకు సంబంధించిన గుట్టు ఈ సెల్ ఫోన్లో ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ గుట్టు బయటకు విప్పే నేపథ్యంలోనే పోలీసులు కోర్టులో ఒక పిటిషన్ వేశారు. అరుణను పోలీసు కస్టడీకి ఇవ్వాలి, అరుణ ఫోన్ ఓపెన్ చేసేందుకు కోర్టు అనుమతి ఇవ్వాలని కూడా పోలీసు కోర్టును కోరింది. అయితే అరుణ సెల్ ఫోన్లు ఓపెన్ చేసేదానికి, ఒక మహిళ సెల్ ఫోన్ను ఓపెన్ చేసేదానికి చట్టాలు దాదాపుగా ఒప్పుకునే అవకాశం లేదు. వ్యక్తిగతమైన డేటాని ఎవరు తీసేదాని అధికారం ఎవరికి ఉండదు. అయితే కోర్టు ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. దీంతో పాటు ప్రస్తుతం అరుణతో సంబంధం ఉన్న అనేక మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు, అనేక మంది వ్యాపారులు, రౌడీ షీటర్లు, ఎమ్మెల్యేలు, మంత్రి లాంటి వారందరి గుండెల్లో గుబులు పుడుతుంది అరుణ కేసులో. అరుణ నోరు విప్పితే, పోలీసుల విచారణలో అరుణ నోరు విప్పితే తమకు ప్రమాదం ఉందన్న నేపథ్యంలో ఇప్పటికే బెంబేలెత్తున్నారు. అరుణను అరెస్ట్ చేసే ముందే ఆమె అనేక ప్రకటనలు చేసింది. తమను కక్షగట్టి కొందరు రౌడీ షీటర్లు శ్రీకాంత్పై కక్షగట్టి తమకు అనుకూలంగా ఉన్న రాజకీయ నాయకులు కూడా చాడీలు చెప్తున్నారని, ఈ నేపథ్యంలోనే తమ వైపు కూడా శ్రీకాంత్ ఉపయోగపడ్డవాళ్ళు, శ్రీకాంత్ను ఉపయోగపెట్టుకున్న నేతలు కూడా తమ వైపు చూడడం లేదని, శ్రీకాంత్ను ఉపయోగపెట్టుకొని ఊరికే వదిలేశారని, తాను ఎందుకు గమనుండాలని ఒక ఫేస్బుక్లో ఒక ట్వీట్ కూడా చేసింది ఆమె. తాము గుట్టు బయట పెడతానని, శ్రీకాంత్ వాళ్ళు ఎవరెవరు లబ్ధి పొందారు, ఎందుకు లబ్ధి పొందారు, ఎలా లబ్ధి పొందారు, వీళ్ళందరి పేర్లు చెప్తే తప్పేమిటని, శ్రీకాంత్ను వాడుకొని వదిలేశారని, తాము ఓపెన్ అయిపోతే సరిపోతుందన్న ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. చూద్దాం మరి పోలీసులు యాక్షన్ ఎలా ఉంటుందో ఓసారి వెయిట్ చేయాలి. అయితే ప్రస్తుతం అయితే ఇది హోంమంత్రి ప్రభుత్వానికి పెద్ద ప్రకంపనలు చేస్తుంది. అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్తలకు, రాజకీయ నాయకులకు అరుణ కేసులో ముప్పు ఉన్నట్టు తెలుస్తుంది.